నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆ ప్రజలందరినీ కూడా బాగు చూసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పవచ్చు. అలాగే నిరుద్యోగులకు కూడా దాదాపు సచివాలయాలు పెట్టి ఒకటిన్నర లక్ష మంది, అలాగే వాలంటీర్లుగా ఐదు లక్షల మంది, అలాగే మిగతా పోస్టులో లక్షన్నర మంది, ఈ విధంగా నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి అన్ని విధాలుగా ఆ రోజు ప్రభుత్వానికి ఈ రోజు ప్రభుత్వానికి మనం పరిశీలిస్తే చాలా తేడాలు ఉండాలి. అదేవిధంగా విద్యార్థులను మనం పరిశీలించితే నాడు నేడు ద్వారా ఎవరు చేయలేనటువంటి యాభై ఏళ్ల కాలంలో ఎవరు చేయలేనటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళన్నింటినీ బాగుపరచడం జరిగింది. ప్రతి పిల్లవాడు, పేద పిల్లవాడు కూడా ధనవంతుని పిల్లవాడు పాటు ధనవంతుని పిల్లవాడితో పాటు విద్యను అభ్యసించాలా, ప్రపంచ స్థాయిలో వాడు ముందుకు పోవాలనేటటువంటి ఉద్దేశంతో ఏ విద్యార్థులకు ఓట్లు ఉండవు. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఆ తర్వాత కింది స్థాయి టెన్త్ క్లాస్ పిల్లలకు, లోయర్ సెక్షన్ పిల్లలందరికీ ఓట్లు ఉండవు. అయినా ఆయన పిల్లలను తీర్చిదిద్దాలి, ఈ రోజు విద్యార్థులు బాగుంటే దేశమంతా బాగుపడుతుంది అనేటటువంటి దూరదృష్టితో ఆయన ముందుకు పోవడం జరిగింది. అన్ని విధాలుగా మనం చేసినటువంటి అభివృద్ధినంతా కూడా ఈ రోజు కుంటుపరచడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ కూడా విధానాలన్నీ బాగలేవు. కాబట్టి రేపటి రోజు ఉదయం పది గంటలకు మన కలెక్టరేట్ ఆర్డీఓ ఆఫీస్ కాడికి ఒక పెద్ద ర్యాలీ, అన్నదాతకు అన్నదాత పోరు అనేటటువంటి దాంట్లో మీరు అందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మనమంతా కూడా అన్నదాతకు అండగా ఉండి గిట్టుబాటు ధర వచ్చే వరకు వాళ్ళ వారు వాళ్ళ వైపున మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇలా భవిష్యత్తులో అనేక పోరాటాలు చేసి రాబోయేటటువంటి ఎలక్షన్లో మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో అందరి ఎమ్మెల్యేలు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అంజద్ బాషా గారి అవసరం ప్రజలకు అందరికీ తెలుస్తూ ఉంది. అంజద్ బాషా గారు చాలా మంచి వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉండింటే బాగుండు అనేటటువంటి అవసరం అందరికీ తెలుస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో తప్పనిసరిగా అన్ని మంచిగా జరుగుతాయి. మనమంతా కూడా ఖచ్చితంగా ఆ మంచి వీధుల్లోకి పోయి కార్యకర్తల మన కార్యకర్తలు అందరూ కూడా ప్రజలతో సమేత సమేతమవుతూ వాళ్ళందరితో బంధాలు పెంచుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పిలిచిన వెంటనే అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.